హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రోటీ ఘర్. ఇదైతే అమరావతి రోడ్లో మనకి ఆలా హాస్పిటల్ ఆపోజిట్లో ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనం బేబీ మార్ట్ లోపల టేస్ట్ చాలా బాగుంది. చూసేయండి ఫ్రెండ్స్, లోపల ఫస్ట్ బేబీ మార్ట్ చూసేయండి ఫ్రెండ్స్. లోపల టాయ్స్ మా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో చూ చూసాం, బట్ ఏది కొనలేదండి. చూడండి ఎన్ని టాయ్స్ ఉన్నాయో అసలు, నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. జస్ట్ బోర్న్ బేబీస్ కూడా నెయిల్ కటర్స్ అనేవి చాలా ఉన్నాయి. అలా మా పొట్టి చూడండి ఫ్రెండ్స్, చక్కగా అక్కడ ఉన్న ప్రతి ఒక్క టాయ్తో చక్కగా ఆడుకుంటుంది. చూడండి, అసలు చక్కగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు అయితే. అసలు ఇక్కడ ఎందుకు వచ్చామా, ఎవరు తీసుకొచ్చారా అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను వెయిట్ ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ ఉన్న టాయ్స్ అన్నీ చూస్తూ అసలు కొన్ని చూడడానికి భలే క్యూట్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మొత్తం చూసుకుంటూ ఇవైతే జస్ట్ బోర్న్ బేబీస్ అండి, నెయిల్ కటర్స్లో అవి జస్ట్ బోర్న్ యాక్సెసరీస్ చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే పైకి వెళ్ళాలండి. ఈ స్టెప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. స్టెప్స్కి ఎలా పైకి వెళ్తే ఆమె అంబియన్స్ అయితే చాలా ప్రెజెంట్గా డీసెంట్గా ఓకే ఫ్రెండ్స్, అంబియన్స్ అయితే బాగానే ఉందండి. అసలు ఎవరు ఎవరు తీసుకొచ్చారో ముందు చెప్పు అంటారా? చెప్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. ఈయనే మా మామయ్య గారు. మా మామయ్య గారు మమ్మల్ని అందరినీ అయితే డిన్నర్కి తీసుకొచ్చారండి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది friends. Two types of starters తీసుకున్నాం, రోటీ అండ్ చికెన్ కర్రీ తిన్నాం. బట్ వీడియో తీయలేదు ఫ్రెండ్స్. బిర్యానీ కూడా తిన్నాం, టేస్ట్ అయితే ఓకే ఓకే. మిగతావన్నీ చాలా బాగుంది. థమ్స్ అప్ ఎండ్ చేసాము. Okay friends, bye, take care.